హాయ్ అండి, welcome to Paddu vlogs. ఈరోజు వచ్చేసి చాలా చాలా యూస్ఫుల్ వీడియో అండి. బట్ ఫుల్ వీడియో అయితే చేయడం కుదరదు కాబట్టి జస్ట్ షార్ట్ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ కోసం అయితే నేను ఇస్తున్నాను. ఫుల్ వీడియో లింక్ అనేది స్క్రీన్ మీద ఉంటుంది, ఓపెన్ చేసి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా most important and useful video for ladies అండి. లేడీస్కైనా జెంట్స్కైనా ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇది హోమ్ మేడ్ షాంపూ అండి. చూసారు చూసారు కదా నురగ ఎలా వస్తుందో. సో ఈ హోమ్ మేడ్ షాంపూ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో హ్యాపీగా చూసేయండి, తప్పకుండా ఫాలో అవ్వండి. యూస్ఫుల్ వీడియోస్ మీకు ఏమైనా అనిపిస్తే డెఫినెట్గా నాలాంటి సబ్స్క్రైబర్స్ని తప్పకుండా సపోర్ట్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క వీడియో అయినా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే. ఇది వచ్చేసి షాంపూ బేస్ అండి. ఇది అసలు ఎటువంటి కెమికల్స్ లేనటువంటి షాంపూ బేస్. జస్ట్ కొంచెం నురగ అనేది యాడవడ ఒక ఎయిటీ పర్సెంట్ మనం ప్రిపేర్ చేసుకున్న హోమ్ మేడ్ షాంపూలో ఉంటే ఒక ట్వంటీ పర్సెంట్ అనేది దీంట్లో నుంచి మనం తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ హోమ్ మేడ్ షాంపూలో మనం ఇది మిక్స్ చేసుకోవడానికి షాంపూ బేస్ అనేది నేను తీసుకున్నాను. మార్కెట్లో దొరుకుతుంది, ఓకేనా. ఇలా అయితే మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఆల్సో ఇది హోమ్ మేడ్ షాంపూ కదా, అలానే హోమ్ మేడ్గా మీరు ఆయిల్స్ ప్రిపేర్ చేసుకొని ఆయిల్స్ ప్లస్ ఈ షాంపూ కనుక వాడితే హండ్రెడ్కి two hundred percent result guarantee అండి, నాది గ్యారంటీ. అండ్ ఆల్సో మీకు ఇవన్నీ యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే కుదుళ్ళు గట్టిపడి జుట్టు ఊడడం ఆగిపోయి జుట్టు ఎదుగుదలకి చాలా చాలా సహాయపడుతుందండి. అండ్ మీకు ఈ వీడియో చూశాక కానీ ఫుల్ వీడియో చూశాక కానీ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మంచి బూస్టింగ్గా అనిపిస్తుంది, ఇంకా ఎంకరేజింగ్గా అనిపించి మంచి వీడియోస్ మీకు యూస్ఫుల్ వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా నచ్చితే లైక్ చేయండి అండి, సపోర్ట్ చేయండి. సో ఇదంతా కూడా నేను కుంకుడుకాయలు ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. Do subscribe.